నాకు ఆ వాటర్ రాలా. ఏమంటలా?
దగ్గర దగ్గర తొక్కు. తొక్కు.
Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ విష్ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అనమాట. మరొకసారి చెప్తున్నాను, నేను ఎక్కడ ఉన్నానంటే పెద్ద ఎడారులు అయితే లేను, కానీ నా చుట్టూ ఎడారి ఉన్నట్టు ఉంది. చూడండి ఎట్లా ఉందో, మొత్తం ఎడారిలాగా ఉంది కదా. కానీ ఇదైతే ఎడారి అయితే కాదు, మా ఏటకాలువ. మా ఏటకాలకైతే మళ్ళీ వచ్చాను. ఈ రోజు వాన పడుతుంది కదా, మళ్ళీ చిన్న చేపలు ఏమైనా ఎక్కుతున్నాయేమో దొరుకుతాయి అనేసి ఒక చిన్న ఆశ అయితే మళ్ళీ ఏటకాలకైతే వచ్చాను. ఈరోజు చేపలు చేసుకుని తినాలనేసి. అందుకనమాట ఈరోజు ఏటకాలలో ఉన్నాం కదా. మా ఏటకాల వచ్చే దారిలో చిన్న గుడిసె అయితే కనిపించింది. ఆ గుడిసెగా మీకు చూపించి తర్వాత మనైతే వేటకి వెళ్ళిపోదాం. ఈ రోజు మన వేటకి ఎన్ని చేపలు దొరుకుతాయి ఏందో చూసేద్దాము. ఈ ముందు గుడిసె చేసి వెళ్దాం. ముందుగా ఈ వీడియోని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఆయుధం కూడా రెడీ చేసుకొని తెచ్చుకున్నాను అనమాట. ముందు గుడిసె చూపిద్దాం. చాలా బాగుంది చిన్న గుడిసె, మస్తంగా అది. ఇదంతా వానకి కొట్టుకొని అనమాట. అయ్యా ఇల్లు పడిపోయిందియా? చిన్న ఇల్లు వెలుగుంది కదా, చిన్ని హౌస్. ఇల్లు ఫస్ట్ లో బాగుంది అనుకుంటా, ఈ వానకి కుంగిపోయింది కింద నీళ్ళు వచ్చేసి, అందుకే పడిపోయినది అంతా. ఇక్కడ కైలు అనమాట, ఆ కైలు గలవలు ఇల్లు వేసుకున్నారు ఇక్కడ ఉండేదానికి, కైలు కాపలాగి పొలాలు వేసేటప్పుడు. ఈ వానకి వాళ్ళు వెళ్ళిపోయినారు, కానీ గుడిసె అయితే పడిపోయినది. ఇల్లు చూసారు కదా, చాలా బాగుంది కదా చిన్నదిగా. మనం అయితే ఇప్పుడు చేపలు చూద్దాం ఎక్కడెక్కడ.
ఇది మామూలుగా అయితే ఎండాకాలంలో అయితే ఇక్కడైతే వాళ్ళు పైర్లు వేసుకుంటారు కదా, అలాంటప్పుడు దీంట్లో కూర్చొని ఆనందం అంట జమ్మన ఎక్కడ ఉండేది అన్నమాట. ఇది చూడు అట్నే చెట్లు ఎట్లా ఉన్నాయో, ఈ చెట్లకి చల్లగా కూర్చో ఉంటారు అన్నమాట.
టెంకాయ చెట్టు ఇక్కడ నేరేడు చెట్టు కూడా ఉందో.
ఉన్నది నేరేడు బుడ్డలు కాస్తుంది, పోతేస్తుంది.
ఎండాకాలం నేరేడు గుండ్లు వస్తాయి, ఇప్పుడు రావు,
గాయత్రి మొత్తానికి మన అడవి కూడా కనిపించలేదు బా, ఫుల్గా మొత్తం కమ్మేస్తుంది ఫ్రెండ్స్.
కమ్మేస్తుంది నల్లంగా.
తుఫాన్ అంటారు రెండు రోజులు. సో మొత్తానికి అయితే త్వరగా చాలా పట్టుకుని పోదాం అంతే. ఓకే
ఎక్కువ వాన ఎక్కువ ముందే చేప చూసుకుని కదా, మళ్ళీ ఎటు పోయేసి అటు చూసుకుంటా పట్టుకొని దొరికిన కాడికి పట్టుకుని వెళ్దాం.
సరే బయలుదేరదామా? ఓకే.
మళ్ళీ వాన ఎక్కువైపోతుంది, మళ్ళీ ఇబ్బంది.
నీకు భలే మ్యాచ్ అయింది బదే ఆ కవర్ మటగా, టింగ్ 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 అంటుంది భలే కవర్.
బాగుందా? ఏడొకటి తింటుంది
సో ఫ్రెండ్స్ మొత్తానికి త్వరలో అయితే మనకి చేపల video అయితే ఒకటి 67,000 పోయింది గాయత్రి, అందుకే చాలా thanks చెప్పు.
అందరికీ చాలా thanks అండి ఆ video కి నాకు సపోర్ట్ చేసిన దానికి. ఈ వీడియోని కూడా మీరే ముందుకే తీసుకెళ్ళాలని కోరుకుంటున్నా నేను.
ఇంకొకటి ఏంటంటే ఇట్లాగా చేపల వీడియోలు కావాలంటే దాన్ని బట్టి పరికరాలను కూడా తెచ్చుకుంటాం అనమాట. త్వరలో తెచ్చుకొని గేలాలు వాటితో కూడా గాయత్రి ఇంతవరకు గేలాలు ఇప్పుడు పట్టావా?
నేను ఇప్పుడు పెట్టలే,
ఇదే ఫస్ట్ టైం పట్టబోతా ఇంకా.
పట్టబత్త తెచ్చుకుంటే
అంటే సపోర్ట్ చేస్తా దాన్ని బట్టి తెచ్చుకుంటుందంట గాయత్రి అయితే. <laughs> సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే గాయత్రి చాలా హ్యాపీగా ఉంది. చిన్న చేపలు ఉన్నాయా లేవా అని చూద్దాం.
మొన్న అంటే దొరికినాయి.
మా ప్రయాసం తగ్గట్టుగా మా కష్టం తగ్గట్టు దేవుడు చూపించాలని మనసు కోరుకోండి. ఇప్పుడు కానీ ఈ కానీ గేలాలు ఉంటే దీంట్లో వేసి ఉంటాం, దీంట్లో ఖచ్చితంగా చేపలు అయితే ఉంటాయి. కానీ ఇప్పుడు గేల
ఇట్లా ఉంటాయి, ఇంకా గేలాలు లేవు మనకు.
అవును బా తెచ్చుకోవాలి.
గేలాలు తెచ్చుకుంటే అట్లాంటి చిన్న చిన్న గుంటలలో
అప్పుడు గేలాలు తెచ్చినప్పుడు ఎట్లుంటా చెప్పినా, వాటికి చేప కుట్టేస్తావు కదా ఎర్ర, ఆ ఎర్రకి వేసినప్పుడు అది పడుతుందా పడదా పడుతుందా పడదా టెన్షన్ ఉంటా మళ్ళీ.
అవి టెన్షన్ ఎక్కువ ఉంటుందంట. అదే కదా, నీళ్ళు పారలేదే, నీళ్ళు పారితేనే చేపలు ఎక్కుతాయి.
అవును.
నీళ్ళు పారలేదు,
సో ఫ్రెండ్స్ మొత్తానికి మా ప్రయాసం ఈరోజు ఎట్లుంటో చూద్దాం.
నీళ్ళు ఏం పారలేదు ఇక్కడ, నీళ్ళు పారలేదు బా.
అదే ఆలోచన చేస్తాను కూడా. వలలు అయితే వలలు పడతాయి ఆగింది అక్కడ. ఈ దోమతారికి పారుతుంటేనే ఇది హీరో, లేదంటే జీరో అయిపోద్ది. గేలంగానైతే ఇప్పుడు హీరో మనం.
ఏడైనా వేసేసి కూర్చోవాలి. ఆడ చూద్దాం, ఆడ పారుతున్నాయి నీళ్ళు.
ఎలా పారుతుంది ఆడ ఏం పారుతుంది శుభ ఏమో నీ ప్రయాస.
దా పక్క చూస్తా, ఏడు నీళ్లు పారుతుంటే ఆడ చూడాలి ఇప్పుడు. కానీ ఎక్కడ ఉండేటట్లు లేవు. వెళ్ళిపోయి పెద్ద పెద్ద చేప అంతా ఎక్కేసినవా?
ఇంకా నువ్వు చెప్పినట్ట ఎక్కేసింది. ఏమాత్రం ఉంది ఆడ చూడా, ఏమైనా అనుకుంటుందా? లేదు కదా <laughs> చెప్పు.
లేవయా, నీళ్ళు ఏం వస్తున్నాయా? చేపే లేదు.
సర్రా పదరా బర్రా.
ముందు చూద్దాం.
లోతు గాయత్రి, గాయత్రి లోతునట్టు ఉందా?
లోసా
ఓ బొందా కాదా? ఇంకా నడుచుకుని చేసి మనమా? వా సౌండా గాయత్రి, చిన్న సౌండ్ గాయత్రి. చేపలు ఉన్నాయి గాయత్రి,
లేవా?
ఉన్నాయి. ఏ దాని చేయడం వల్ల అయితే సందులాగానే
ఆడ బయటేస్తా రావా?
కదా. ఒకసారి ట్రై చేయ దాని తరపుగా ఆడ పెట్టుకో సంచిస్తుంది పడుతున్నా కూడా గాయత్రి ఉంటారా చూడా.
నెంటకాయలు ఉంటాయి ఇక్కడ, ఏడుంటాయి నెంటకాయలు.
సూపర్ అంటే సూపర్ కొంచెం బా
వచ్చింది నేనంటే జారుకుంటా
బాగా
జాగ్రత్త అట్నే.
పీత పడేసాం గాయత్రి.
పడేనావా?
ఆ, దొరికి మూడు దాని కింద బండ కింద చూడు.
దొరికిపోయింది. అమ్మో, పెద్దది.
అరే ఎడ కొరకాల్సి వస్తుంది ఇది. రెండు దిగేడుగా పీతలు ఉంటాయి ఉంటాయి గాయత్రి ఫుల్గా.
ఈ బండ కింద ఉంటాయి. కవర్ తెచ్చదా? కవర్ తెచ్చదా?
ఫస్ట్ ఇది మటుకా.
ఉండు, కవర్ ఎత్తుకొస్తా.
ఏ కవర్ కాదు, పడుకో పడుకో. దే వలస్తా ఫస్ట్. ఇది మట్టులే మళ్ళీ ఇది.
నేను పట్టుకోలేను, నాకు వద్దు.
ఇంకా ముందు దిగులు చేస్తే పట్టుకోవాలి.
ఆ గిట్లకు కానీ చేయగాని దొరికిందో అట్నే అరవ పెడుతుంది నేను ఇప్పుడు.
అయిపోద్ది కూరకి.
అది
ఒకసారి పడేసి గుర్తుంది ఇక.
అది చచ్చిపోయినా కానీ నేను చేయి వదలలేదయా.
వదలలేదు. ఈ ఎంటకాలంతా అంతే బా పీతలా
అరస పెట్టాను నిన్నదే. సౌండ్ చెట్టొస్తుందా?
కింద. ఓ ఉంటుంది చూడు.
చిన్న సౌండ్ కాదు.
వీటిలో ఉంటాయి కదా ఖచ్చితంగా పీతలు.
ఈ రాయలలో ఉంటాయి, చేపలు ఉన్నాయి. ఎక్కడ తరిమేస్తుంది నువ్వా?
గో వలిచేస్తా ఇక్కడే.
వచ్చేసినావా? అది ఇంకా బతుకుంది, జాగ్రత్త. ఆడ పారుదల కదా, నీట్గా ఉంటుంది.
మళ్ళా కడదాం
నీట్గా వచ్చేసల్లా
అంతే. అదొక చేప, ఇదొక ఎండకాయ, ఇదొక పీతలు, రెండు మిక్సింగ్ చేసుకుని ఎత్తుకోవాలి ఇంటికి ఈరోజు.
జాగ్రత్తగా.
నాకు తెలిసి వీటిలో ఉంటాయి ఫుల్గా.
ఈ రాయల కింద ఉంటాయి చేపలు అంటున్నా నేను కూడా.
పీతలు పీతలు పీతలు
చేపలు చేపలు అంటున్నాను. పీతలని చేపలు చేపలు అంటున్నా.
పీతలు ఉంటాయి,
పాములు కూడా ఉంటాయి, జాగ్రత్త.
పాములు ఉంటాయి, చూసుకోవాలి జాగ్రత్తగా. ఎందుకంటే ఈ సన్న చేపల కోసం ఉంటాయి రెడీ కాసుకుని కదా. ఈ ఏంట్రా యాడరా ఎవరు గమ్మిన బొక్కడు బయట
మీకు ధైర్యం అయితే రండి రా బయటను వస్తాయి.
ఏంది మీకు ధైర్యం బయట అంటారా? మా గాయత్రి చెప్పింది, నేను చెప్పలా. నీకున్న ధైర్యం అంట ముందయ్యి నన్ను
నాకుంది అను
గాయత్రి అన్ని వేసిందా దో ఆడ పోయి చూద్దాం ఒకసారి. ఉన్నది ఒకటి పాలంటకి ఏది ఇది
ఉందా
ఉన్నది ఎట్ట వేసింది అర్థం అది. ఓహో సార్ బయట రండి సార్,
సార్? బయట రండి సార్.
సార్ బయట రండి సార్ చూద్దాం. చాలా రోజులు ముందు తీసే గట్టి అంటకే పాలంటకే ఏం కాదు గాయత్రి, పాలంటకే కాదు
నువ్వు చేయి మీద వేసుకుంటావు రాయిలో అట్టాడు చేసి.
చెయ్యి మీద వేసుకుని అసలు.
నంటకాయ పట్టడం చేయి కొట్టుకుంటావు.
ఊహూహూహూ.
కొరుకుతుందా?
కొరలా దానికి అంత దమ్ముదంటావా? నాకేం లేదు, దేనికి ఉందంటావా?
కొరికిందండి సరే,
లాస్ట్కి చేపలకు వస్తే పీతలు అయిపోయింది చూడు. ఇంకో మూడు పడే
దొరికిందే పట్టుకోవాలి, ఇంకేం చేయలేం. ఏదో ఒకటి తినాలి.
లే, అట్ట కాదు, దాని తడుచుకొని పోయి కానీ ఇద్దరం కానీ ట్రై చేస్తే
ఒక దగ్గర నుంచి దేవుకుంటా పోవాలి.
పడిపోతాయి. పుల్లు కొంటాడా పాతి గంటలా ఆట చేపలు.
ఆ పారే దగ్గర ఉంటాయి బా,
ఒకసారి దాని తడుచుకుని ట్రై చేసా,
ట్రై చేద్దాం.
ఒకటే పట్టినా.
రెండు దొరికినాయి పీతలు.
సార్ సార్ అంటే దొరకవు,
దాన్ని బట్టలు ఆపేనా అదిగా వచ్చేసింది.
సార్ అంటే దొరుకుతాయి, ఇవాళ దొరకట్లా.
అట్లు మర్యాద ఇస్తా కదా నువ్వు.
మరే మరే దగ్గర ఇట్లా ఇటుకి అది పాపం వస్తాయి ఇటుక. సార్ అంటే మళ్ళీ అక్కడ వస్తాయి అంటే అట్లా ట్రై చేస్తా.
బా చేతులతో అసలు పట్టలేరు. ఇదిగో సద్దు. ఏ ఇసుకురు కదా అది, ఉలస ఏమంటారా?
ఒరే ఇప్పుడు తినేసాను గాయత్రి, నీ వల్ల
అదిగో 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 అదిగో.
పడేసాను చేత్తో.
దాని తోలు వచ్చేటట్టు నువ్వు పట్టుకోయా, వదిలిపోతా.
ఇప్పుడు తిరుపా
కనబడదు నాకు. పడేసినావా?
ఆడకు పోద్దా? ఏ
ఏ చేప చేస్తా పట్టాడు రోడ్డు.
రౌడీ,
ఏ రా ఏ రా. ఏ నీకు ఒక చేప చూపిద్దాం అనుకున్నా, మర్చిపోయినాను. ఉండు అట్టండా, ఇక్కడ ఇటు చూద్దాం. ఇటు వచ్చినది. నేను ఫస్ట్ ఆముకుంది తెలుసు, దాన్ని చూసా పాము అనుకునేసిన. మూతి కూసుకుంటా చూడు, ముక్కు.
అవును కేశవా, ఇటు అలా ఉంటా గాయత్రి ఖచ్చితంగా.
ఆ చేపకి మూకు కూసుకుంది.
గాయత్రి ఇటు ఉంటుంది.
నీళ్ళు పారి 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 పట్టుకుంది.
ఏ అంట
జాగ్రత్త, పడ్డా అంటే ఇంకేలా నొప్పులు పట్టుకుంటాయి. నాకు ఆ వాటర్ రాలా. ఒక
ఏ
చేప వచ్చింది, ఒక చేప వచ్చింది ఆడ. అదిగో నీ చేతి కాడ.
ఎలా
అదిగో
ఇద్దరా దాంట్లో ఎముకలు కొనలేదు దానికి. దా ఏ మచ్చా పడుతున్నాయా? పల్లా కింద దొక్క ఫస్ట్.
వెళ్ళిపోతుంది గాలికి.
తీసుకో, ఇప్పుడు దొక్కో. ఇటు ఫోన్ నాకు చెప్తా, నేను దొక్కుంటా, నేను పడతా.
ఏమంటా?
దగ్గర దగ్గర దొక్కు. ఆ తొక్కో.
ఏమైనా అనిపిస్తుందా గాయత్రి? ఏం లే,
లేవా
చేపలు రక్తం నాకు కనిపిస్తా మనకే. ఎక్కే చేపలు రక్తాయి కదా,
అసలు లేవాడా?
ఎక్కట్లా ఎత్తా ఏమి లేవు. పీతల దిక్కు మనకి ఓడికలు పడాలంటే ఏమడా పట్టుకా. చెయ్యి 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 దగ్గర పెట్టినావా? కాదు, చేయి తిడితే కొరకదా?
కూరగాయ తెచ్చదా? ఆడపడుతుందా?
ఏ రెడీ మా వైఫ్ని ఇంకోటి ఏదో పడేసిందా?
పడిపోయింది అది, దాంట్లో వేసేసి. సో ఫ్రెండ్స్ ఈరోజు వచ్చి చేపలకైతే వచ్చాం కదా. ఇప్పుడు మనకి ఏం పడ్డాయో చూడండి.
ఒకసారి మీరు కూడా చూసేయండి.
ఆడని కావాలి, ఎత్తుకొస్తావా?
ఎత్తుకురా చూపించు. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు హ్యాపీ అబ్బా, చాలా హ్యాపీ ఈరోజు కూడా. హైలైట్ ఏంటంటే వల్ల లేకుండానే మామూలుగా అయితే మనం దోమ తర్వాత పట్టినాము, ఈరోజు స్పెషల్గా ఎట్లా పట్టామంటే చూపిస్తా. ఫస్ట్ ఏం పడినా చూద్దాం.
కావాలా? ఇంకా కదలతా ఎగిరిపోతాయి.
ఇవన్నమాట. ఇట్రా ఇక దగ్గర రా గాయత్రి, ఇక్కడ దీని మీద పోయి చెప్తా. దీంట్లో పోయి ఇప్పుడే కనిపిస్తే మనకి. దీంట్లో పోయి పోసే బయటకు పోసే ఇట్లా పోయి గాయత్రి. ఇవి అనమాట పడిన మనకి. మా ఇద్దరికి ఎంత కావాలా ఉంటుంది గాయత్రి.
చాలు.
ఈ ఎలా పట్టినామంటే రాళ్ళతో కొట్టి చెల్తని పట్టాం ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం గిరిగడి పిల్లలే, గిరిగడ్లు చూడండి.
నీళ్ళు ఎలా ఇసుకురు ఉండాల.
ఇసుక చేత పట్టా.
ఫస్ట్ పట్టింది ఇది.
ఇది ఫస్ట్ పట్టింది నేను చేత్తో పట్టింది అనమాట.
చిన్ని
చూడండి ఎట్లా ఉందో. ఇంక ఇవన్నీ గరిగడ్లు అనమాట. ఇదో చూడండి
నన్న దూసెళ్తున్నాయా.
ఎన్నో ఉన్నాయి కరెక్ట్గా? 1 2 3 4 5 6 7 8 9 10.
10
ఈ 10 రెండు రెండు వస్తాయి మనకి తినేది కదా. సో ఫ్రెండ్స్ మొత్తానికి ఈ ఏందారా బాగా చూస్తారా పీతలు ఇవి అంటే మధ్యలో అంటే వలిచేసిన ముందుగానే చూడండి పీతలు ఒక్కసారి కలిసి వచ్చినాయి అనమాట.
ఒకేసారి వచ్చేసిన.
సో ఫ్రెండ్స్ ఇదండి మా video. ఎలాగైతే మొత్తానికైతే ఇప్పుడైతే తోమేస్తారు మనకైతే ఎక్కడ తోమకాయపోతాం మొత్తానికైతే.
అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. ఒక్కొక్క రోజు దొరుకుతాయి, ఎక్కువ దొరుకుతాయి, ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని దొరుకుతాయి, ఒక్కొక్క రోజు అసలే దొరకవు.
కాబట్టి
దొరికిందానే తృప్తి పడి వెళ్ళాలన్నమాట.
అది నడిపిలే.
వాన
అదే చెప్పింది, కొంచెం తడిపించిందాడా. ఇంక ఇప్పుడే వెళ్ళిపోవాలన్నమాట.
తరిపించింది.
టైం గమం తోముకొని అన్న పన్నెండు ఏం చేపలు 10 చేపలు ఉన్నాయి. గమం తోముకొని బయలుదేరా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ advance
ఇంటికి పోతున్నా వంట అయిపోతుంది. Happy Christmas
to happy new year.
అవును, మళ్ళీ న్యూ ఇయర్ వస్తుంది వెంటనే. అందరికీ advance happy Christmas and happy new year.
Okay friends, next video కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.
Bye.